కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వ వైద్యం నిర్లక్ష్యానికి గురవుతుందన్నారు పెద్దపల్లి జెడ్పీ మాజీ చైర్మన్ పుట్టమధు. జిల్లా ఆసుపత్రిలో ఏం జరిగినా పట్టింపు లేని తనంతో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడిన పుట్టమధు ప్రభుత్వ ఆసుపత్రి వ్యవహరిస్తున్న తీరుపై పలు ఆరోపణలు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనబడుతుందన్న ఆయన ఆసుపత్రి ఆవరణలో నెల రోజుల బాలుడు మరణిస్తే పట్టించుకున్న నాథుడే లేకుండా పోయాడన్నారు. జ్వరం వచ్చిందనొస్తే ముఖం చూడకుండా మందులు రాసిస్తున్నారని విమర్శించారు. జిల్లాల్లో ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా మంత్రి శ్రీధర్బాబు స్పందించి పెద్దపల్లి ఆసుపత్రిలో వైద్యుల కొరతను పరిష్కరించడంతో పాటు ఆసుపత్రి అభివృద్ధిపై దృష్టిని సారించాలన్నారు.
ప్రభు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో రెండు రోజులుగా పుల్లూరు రామమ్మ ఆమె కనీసం బెడ్ సర్క సౌకర్యం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు వైద్య సిబ్బంది కల్పించకపోవడం వలన ఆ వరండాలోనే ఏదైతే బయట బెడ్లు వేసి ఉంటాయో, అంటే ఆ కూర్చునడానికి వేసినటువంటి బెంచీల పైన పడుకొని నానా అవస్థలు ఒక వృద్ధురాలు పడతా ఉంటే ప్రెస్ వాళ్ళు వెళ్ళి వారు ఈ ప్రభుత్వం దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇప్పటివరకు స్పందించకపోవడం నిజంగా చాలా కలిసివేస్తూ ఉన్నది పెద్దపల్లి జిల్లా ప్రజల్ని. ప్రజలకు మార్పు జరుగుతుందంటే మార్పు అంటే ఈ విధంగా ఉంటుందా అని వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది నెలలు గడవక ముందే అనేక మందిని గోసపుచ్చుకునడంలో భాగంగా ఒక అబ్బాయి అక్కడ ఆ సెప్టిక్ ట్యాంకులో పడిపోయి చనిపోయిండు. దాని మీద దృష్టి లేదు వాళ్ళకు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళను సక్రమంగా ఉంచకపోవడం వలన ఆ అబ్బాయి ఆ ట్యాంకులో పడిపోయిండు. ఒక అతనికి ఆపరేషన్ చెయ్యి ఆపరేషన్ చేస్తే అది కూడా వికటించి చాలా ఇబ్బంది అయినటువంటి విషయాన్ని పత్రికల ద్వారా చూస్తూ ఉన్నాం.